నమస్కారం, welcome to GK News 9.
వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. శాతవాహన విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కాలేజీ వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. మంజూరు చేయాలి. యూనివర్సిటీ కేంద్రంగా యూనివర్సిటీ వెంటనే మంజూరు చేయాలి, మంజూరు చేయాలి, మంజూరు చేయాలి. యూనివర్సిటీ కేంద్రంగా ఇంజనీరింగ్ కాలేజీ వెంటనే మంజూరు చేయాలి, మంజూరు చేయాలి. ఏర్పాటు చేయాలి. యూనివర్సిటీ కేంద్రంగా ఇంజనీరింగ్ కాలేజ్ వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. జారీ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కరీంనగర్ జిల్లా కేంద్రంగా యూనివర్సిటీ వెంటనే జారీ చేయాలి, జారీ చేయాలి. జారీ చేయాలి. ఇంజనీరింగ్ కాలేజ్ కరీంనగర్ యూనివర్సిటీలో వెంటనే జారీ చేయాలి, జారీ చేయాలి. సిగ్గు సిగ్గు, పొన్నం ప్రభాకర్ కరీంనగర్ పైన వివక్ష చూపించడం. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. మంత్రి పొన్నం ప్రభాకర్ కరీం ఖబర్దార్, ఖబర్దార్. We want justice. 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 ఏర్పాటు చేయాలి. యూనివర్సిటీ కేంద్రం ఇంజనీరింగ్ కాలేజ్ వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. యూనివర్సిటీ కేంద్రం ఇంజనీరింగ్ కాలేజ్ వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. యూనివర్సిటీ కేంద్రం ఇంజనీరింగ్ కాలేజ్.
ఈరోజు AISF SFI ఆధ్వర్యంలో శాతవాహన యూనివర్సిటీ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు శాతవాహన యూనివర్సిటీలోనే ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలనే డిమాండ్తో ఈరోజు మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఇలా పొన్నం ప్రభాకర్ గారు తమ యొక్క రాజకీయ లబ్ధి కొరకు మాత్రమే ఇలా హుస్నాబాద్కు ఈ ఇంజనీరింగ్ కళాశాలను తరలించడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలా అన్ని వసతులు ఉన్నటువంటి మన శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలని, ఇలా పేద మధ్యతరగతి విద్యార్థులందరికీ న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పొన్నం ప్రభాకర్ గారిని ఇల్లు ముట్టడిస్తామని, మరి పొన్నం ప్రభాకర్ గారిని కరీంనగర్లో కూడా తిరగకుండా మేము అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ సర్కులర్ను వెంటనే వెనక్కి తీసుకొని శాతవాహన యూనివర్సిటీ కేంద్రంగా ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మచ్చ రమేష్, AISF జిల్లా సెక్రటరీ.
AISF జిల్లా కమిటీల ఆధ్వర్యంలో శాతవాహన యూనివర్సిటీ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఏదైతే ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల మంజూరైందో ఆ మంజూరైంది ఈరోజు హుస్నాబాద్లో ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈరోజు సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి SFI AISFగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అనేక దశాబ్ద కాలంగా SFI AISF అనేక పోరాటాలు చేసి ఈరోజు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను సాధించుకుంటే ఈరోజు ఆ సాధించుకున్నది ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు వ్యక్తిగత స్వలాభాల కోసం, వ్యక్తిగత ఈరోజు రాజకీయ స్వలాభాల కోసం ఈరోజు పొన్నం హుస్నాబాద్కు తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో అనేక స్థలం ఈరోజు ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. దాంతో పాటు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఈరోజు అనేక ప్రభుత్వ ఖాళీ ప్లేసులు స్థలాలు ఉన్న పరిస్థితి ఉంది. కరీంనగర్ జిల్లా కేంద్రంలో అనేక ఖాళీ ప్లేస్ ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఏర్పాటు చేయకుండా ఈరోజు ఏదైతే ఈరోజు హుస్నాబాద్ తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు హుస్నాబాద్ కేంద్రంగా దాదాపు ఈరోజు కనీసం బస్ సౌకర్యం లేక విద్యార్థులకు విద్య దూరమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి SFI AISF demand చేస్తున్నాం. ఈ రోజు శాతవాహన యూనివర్సిటీని ఈరోజు శాతవాహన యూనివర్సిటీలోనే ఈరోజు ఏర్పాటు చేస్తే విద్యార్థులకు ఈరోజు అందుబాటులో ఉంటుంది. కాబట్టి తక్షణమే ఏదైతే సర్క్యులర్ ఇచ్చారో ఆ సర్క్యులర్ హుస్నాబాద్ కాకుండా కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీలోనే ఏర్పాటు చేయాలని చెప్పేసి SFI AISF demand చేస్తున్నాం.
ఏదైతే ఇప్పటికైనా ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు స్పందించి ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రం తరలిస్తున్నట్టు ఈరోజు సర్కులర్ ఇవ్వకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో పొన్నం ప్రభాకర్ గారు ఇల్లు ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు శ్రీకాంత్, SFI జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.